దిస్ ఈజ్ ఎ బ్రాండ్ స్టోర్ ఓపెనింగ్ ఆఫ్ రాక్వెల్ ఇది మన ది బ్రాండ్ స్టోర్ ఓపెనింగ్ ఇది దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద కైండ్ ఆఫ్ ఎ బ్రాండ్ స్టోర్ వేర్ మన కమర్షియల్ రెఫ్రిజరేషన్స్ విచ్ విఆర్ గోయింగ్ టు ఈ స్టోర్స్ నుంచి వి ఆర్ మేకింగ్ కస్టమర్స్ టు కస్టమర్స్ వచ్చి ఈ ఎక్విప్మెంట్స్ని వేర్ దే కెన్ బై దీస్ ఎక్విప్మెంట్స్ ఫ్రమ్ దిస్ స్టోర్స్ దే కెన్ ఫీల్ ద ఎక్విప్మెంట్స్ అండ్ వాళ్ళు ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తారు uh, in india, lo rockwell is one of the uh, 36 years old organization, uh, man e equipment range, e-commercial equipment range, lo uh, freezers, coolers, where um, e expanding business ki. we are going to, know, uh, we have this uh, opening of these brand stores here in upal. Uppal, like Uppal a fast growing markets, we lot of retail outlets, ekada, the way, uh, it's growing, expanding. So we are now towards uh, to the uh, um, where we are having these branch stores nearer to the customers, where uh, e uh, equipment by Jatanike. So uh, this is to facilitate that, and this is one of the uh, uh, first branch stores in Telangana. We have with the branch stores open and you uh, one kind of uh, no equipment uh, uh, displays and uh, to fill the equipment and. Uh, బై దిస్ ఎక్విప్మెంట్స్ యా ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ వీఆర్ ప్లానింగ్ ఇన్ తెలంగాణ ఒక యాభై ఎనిమిది బ్రాండ్ స్టోర్స్ కి ప్లాన్ చేస్తున్నాం తెలంగాణలో రైట్ సార్ బై ఇదై బై మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ బ్రాండ్స్ ఆర్ బేసికలీ బ్రాండ్ వచ్చి మనకి ముప్పై ఆరు సంవత్సరాలు ఆల్రెడీ కస్టమర్స్ తెలుసు ఈ బ్రాండ్ గురించి సో దిస్ ఈజ్ ఓన్లీ మనం ఇవన్నీ బేసికల్లీ ఏమేది ఎనీ స్టోర్స్కి మనకి ఒక ఎక్విప్మెంట్ కావాలంటే ఒకళ్ళతో మాట్లాడి మనకి వయా మీడియా ఉండేది ఎప్పుడు ఆర్ బీ టు బీ బిజినెస్ ఉండేది ఇన్స్టిట్యూషన్ సేల్స్ ఉండేవి ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే కస్టమర్స్కి దగ్గరగా ఈ ప్రొడక్ట్స్ అవైలబిలిటీ చూపిస్తున్నాం సో దట్ వాళ్ళు ఈ ప్రోడక్ట్ ఫీల్ అయ్యి సో దే కెన్ బై దిస్ సెలెక్ట్ ద ప్రొడక్ట్స్ టచ్ అండ్ ఫీల్ దట్